అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మనందరికీ తెలిసిన విషయమే, జమ్మూ కాశ్మీర్లో ఒక భయంకరమైనటువంటి దుర్ఘటన జరిగింది. ఈ దుర్ఘటన విషయంలో మన పూర్తి Telugu Islam YouTube channel team అంతా కూడా వారి యొక్క ఇంటి వారికి, ఎవరైతే మృతి చెందారో ఆ ఇంటి వారికి, ఆ కుటుంబీకులకు ఓర్పు సహనాన్ని ఆ దైవం ప్రసాదించాలని చెప్పి హృదయపూర్వకంగా వేడుకోవడం జరుగుతుంది. సోదరీమణులారా, ఈ దుర్ఘటన జరిగినప్పటి నుంచి కూడా మేము ఇప్పటిదాకా ఒక్క వీడియో కూడా చేయలేదు, ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదు. కారణం ఏమిటంటే, అసలు కొన్ని మీడియా ఛానల్స్ ఎలా మాట్లాడుతున్నాయి, వారు ఏ యొక్క ధోరణి ఎన్నుకున్నారు అనే విషయాన్ని మీ అందరికీ తెలియచేయాలి అనేటువంటి ఉద్దేశంతో వీడియో ఆలస్యంగా చేయడం జరుగుతుంది. కొందరు ఏం చెప్తున్నారంటే, ఈ యొక్క తప్పుడు పనులు చేసే వాళ్ళందరూ కూడా ఒకే కమ్యూనిటీకి చెంది ఉంటారని చెప్పేసి అంటున్నారు. అయితే వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, దుర్మార్గ పనులకు పాల్పడేవారు, తప్పుడు పనులకు పాల్పడే వారికి మతం ఉండదండి. మతాన్ని ఎన్నుకుంటారు అంతే వాళ్ళు. వాళ్ళ యొక్క ఆలోచన దృక్పథం, వాళ్ళ ఆలోచన విధానం చాలా చండాలంగా, చాలా దరిద్రంగా ఉన్న కారణంగా వాళ్ళు అలా ప్రవర్తిస్తారు. కానీ ఇలా ప్రవర్తించే వాళ్ళు కేవలం ఒకే మతంలో ఉంటారనేటువంటి ఆలోచన చాలా తప్పుడు ఆలోచన. ఎందుకు అంటే, మీరు ఉదాహరణకు తీసుకుంటే, కొంతకాలం క్రితం ముగ్గురు వ్యక్తుల మీద ఒక హిందూ కానిస్టేబుల్ ట్రైన్లో దాడి చేశాడు. ట్రైన్లో టోపీ గడ్డాలు పెట్టుకుని ఉన్నారనేటువంటి ఉద్దేశంతో వాళ్ళని కాల్చాడు. ఆ కాల్చడం చూసి కొద్దిమంది హిందువులు చాలా దారుణంగా ఉగ్రవాదులుగా తయారవుతున్నారనేటువంటి మాటలు మాట్లాడితే ఆ టైంలో ఖండించాం మేము. ఈ తప్పుడు పనులు చేసేవాళ్ళు ముస్లింల్లో, హిందువుల్లో లేదా క్రైస్తవుల్లో అందరూ ఉండరండి. కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక మతాన్ని ఎన్నుకోవడం వల్ల, వాళ్ళు ఒక మతాన్ని ఫాలో అవడం వల్ల ఆ మతానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారని చెప్పేసి మాట్లాడాం మేము. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, కొన్ని రోజుల క్రితం ఒక అమ్మాయిని భయంకరంగా బలాత్కారం చేశారు. అందులో ఎక్కువ సంఖ్యలో అంటే 21 లేదా 22 మంది ముస్లింలు కాని వాళ్ళంతా. మనం వాళ్ళని జడ్జి చేసి, మనం వాళ్ళని చూసి ఆ మతంలో వాళ్ళందరూ కూడా అలాగే రేపులు చేస్తారంటే ఎంత మూర్ఖత్వం అది, ఎంత మూర్ఖత్వం అది. అదేవిధంగా వక్ఫ్ బిల్లు కోసం కలకత్తాలో నిరసన ర్యాలీలు చేస్తూ ఉంటే అక్కడ కొందరు దుండగులు వచ్చి కొందరు అమాయక హిందువుల మీద దాడి చేశారు. ఈ లోపు కొంతమంది సోషల్ మీడియాలో ఈ ముస్లింలే చేస్తారు, ఈ ముస్లింలే చేస్తారంటే ఈ లోపు ఒక వైరల్ వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఏం చెప్పడం జరిగింది, మీకు ఆ వీడియో ఉంటే కనుక చెప్తాను, ఆగండి, చూపిస్తాను మీకు.
ఇదే.
Fresh allegations are surfacing that outsiders may have been involved in the recent violence in West Bengal's Murshidabad district. Locals in Alipurduar reportedly caught Hindu men from Bihar disguised as Muslims, raising suspicions of a pre-planned attempt to incite communal unrest.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు అని అడుగుతున్నారు.
बिहार से। क्यों आया?
బీహార్ నుంచి వచ్చాం. టోపీ గడ్డలు పెట్టుకున్నారు వీళ్ళు.
क्यों आया? पैसा कमाने के लिए। आप मुसलमान है क्या? मुसलमान नहीं तो टोपी क्यों लगाया?
ముస్లిమా నువ్వు అని అడిగారు. కాదన్నాడు. మరి ఎందుకు టోపీ పెట్టుకున్నారు నువ్వు అని అడిగారు అక్కడ వాళ్ళు, లోకల్ వాళ్ళు, లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళు పట్టుకున్నారు వీళ్ళని.
आप कहाँ से हैं? हाँ? आपका नाम क्या है? हाँ? आशीष कुमार।
అగ్నేష్ కుమార్ ఏదో చెప్పాడు. ఈడు ముస్లిం కాదు, టోపీ గడ్డలు పెట్టుకున్నారు వీళ్ళు.
Eyewitnesses claim unknown youths not
వీళ్ళు ఎందుకు అంటే అక్కడ ఏదైతే వక్ఫ్ బిల్లుకి సంబంధించిన నిరసనలు జరుగుతున్నాయో వాటిలో ఒక మతతత్వం అనేటువంటి దాన్ని పులిమించి జోడించి అక్కడ మత ఘర్షణ కారణం అవ్వాలనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు ఇలాంటి పన్నాగాలు, ఇలాంటి కుట్రలు చేస్తున్నారు. వీళ్ళని మనం చూసి అదేదో హిందూ పేరులా ఉంది, హిందువులందరూ ఇలా ఉంటారంటే అది బుద్ధి లేనితనం, మూర్ఖత్వం. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఏదైతే అటాక్ జరిగిందో అది చాలా తప్పుడు పని, చాలా సిగ్గుమాలిన పని ఉగ్రవాదులు చేశారు. అయితే ఇక్కడ మనం ఏ కోణంలో ఆలోచించాలి, ఏ విధంగా మనం ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలంటే, మత ఘర్షణలు తీసుకొచ్చే వాళ్ళకి మతంతో పని ఉండదండి. వాళ్ళ మతంతో పని ఉండదు. టోపీ గడ్డలు పెట్టుకుని ఇప్పుడు ఎవరైతే కనబడుతున్నారో వాళ్ళు ముస్లింలా కాదు కదా. అంటే మతంతో పని ఉండదు వాళ్ళకి. వాళ్ళు గొడవలు రేగొట్టడమే వాళ్ళ పని, గొడవలు రేపడమే వాళ్ళ పని. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఆ ట్రైన్లో ముగ్గురు ముస్లింల్ని దాడి చేసినటువంటి హిందూ ఎవరైతే ఉన్నాడో ఆ ఒక్క మనిషిని చూసి హిందువులందరూ ఇలా ఉంటారని చెప్పి అనడానికి లేదు. అలాగే గోరక్షణ సిబ్బంది అనేటువంటి పేరుతోటి అనేక మంది ముస్లింలను చంపేశారు. వాటి ఎవిడెన్స్ కూడా నేను మీకు డిస్ప్లే మీద పెట్టగలను, ఎంతమందిని ఏ సంవత్సరం ఎలా చంపేశారని చెప్పి. అలా చంపారని చెప్పి గోరక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఎక్కువ శాతం హిందువులే ఉన్నారని చెప్పేసి హిందువులంతా ఇలా చేస్తున్నారని చెప్పి అంటాం మూర్ఖత్వం, అది బుద్ధి లేనితనం అది. అదేవిధంగా బిల్కిస్ బాను, గుజరాత్ అల్లర్లలో ఆ స్త్రీ మీద మొత్తం అందరూ కూడా రేప్ చేశారు, అందరూ కూడా కలిపి రేప్ చేశారు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మధ్య వాళ్ళు రిలీజ్ అయ్యారు. అందరూ కూడా ముస్లింలు కాదు, హిందువులే. అలా వాళ్ళు చేశారని చెప్పి మొత్తం హిందువులందరూ ఇలా ఉంటారని చెప్పేసి మాట్లాడితే వాళ్ళని బుద్ధి లేదంటాం, మేమే అంటాం, బుద్ధి లేదంటారా మీకు అంటాం. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఇక్కడ ఏదైతే దుర్ఘటన జరిగిందో, ఏదైతే చెడు జరిగిందో ఆ చెడుని ఖండిస్తున్నాం. వీరిని వెంటనే పట్టుకోవాలి, వెంటనే శిక్షించాలి, మేపకూడదు వీళ్ళని. ఇంకో ముఖ్యమైన విషయం అదేంటంటే, ఈ అటాక్లో కేవలం హిందువులే చనిపోయారని చెప్పి అంటున్నారు కొంతమంది. కాదండి, ఇక్కడ ఒక న్యూస్ వచ్చింది, వేటు న్యూస్లో అనుకుంటే. ఇది ఏంటంటే, ఉగ్రవాదులతో పోరాడి వీర మరణం పొందినటువంటి హుసేన్ షా ఆ ఉగ్రవాదులకి వ్యతిరేకంగా వెళ్ళి వాళ్ళ దగ్గర ఏదైతే గన్స్ ఉన్నాయో అది తీసుకుని వాళ్ళ మీద దాడి చేద్దాం అనుకునే లోపు ఆ మిగతా వాళ్ళు ఈ వ్యక్తిని హుసేన్ షాని కాల్చి చంపేయడం జరిగింది. ఇది చూపించాలి, ఇది చూపించట్లే, ఇది హైలైట్ చేయట్లే ఎక్కడ. ఎందుకంటే మళ్ళీ ఇది చూపెట్టారనుకో ముస్లింలు హిందువులు మళ్ళీ దగ్గర అయిపోతారు కదా, ఇది భయం వాళ్ళకి. అలాగే ఇంకో న్యూస్ వచ్చింది, ఉగ్రదాడి నుంచి 11 మందిని కాపాడిన కాశ్మీరీ వ్యాపారి. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడి నుంచి 4 కుటుంబాలకు చెందినటువంటి 11 మందిని కాశ్మీరీ దుస్తుల వ్యాపారి అంటే బట్టల వ్యాపారి నజాత్ అలీ కాపాడారు. 11 మందిని కాపాడాడండి నజాత్ అలీ అనేటువంటి ఒక ముస్లిం. ఇది ఎక్కడ హైలైట్ చేయట్లా. ఏదేమైనప్పటికీ సోదరులారా సోదరీమల్లారా, మనమంటే తెలిసినటువంటి హిందూ సోదరులు ఎలాంటి కామెంట్ చేస్తారో తెలుసా? చూడండి మీరే, మీకు లైట్ వల్ల కనపడట్లేదు, సారీ, నేను చదివి వినిపిస్తాను, నేను మీకు స్క్రీన్ మీద కూడా పెడతాను ఇన్షాల్లా. ఈయన ఏమంటున్నారంటే, కాల్చింది ముస్లిం, కాపాడడానికి ప్రయత్నించింది కూడా ముస్లిమే. కాల్చిన వాడిలో కనిపించే మతం కాపాడిన వాళ్ళు ఎందుకు కనిపించట్లేదు? ఇప్పుడు కాల్చినోడు ముస్లింలు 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 అని చెప్పి దీన్ని హైలైట్ చేస్తున్నారు కదా, మరి కాపాడటానికి ప్రయత్నించింది కూడా ముస్లింలే కదా, మరి అక్కడ కనిపించే మతం మీకు ఎక్కడ ఎందుకు కనిపించట్లేదు అని అడుగుతున్నారు ఈయన. ఇక్కడ మనం కొట్టుకుంటే అక్కడ వాళ్ళు ప్లాన్ సక్సెస్ అయినట్లే, వాళ్ళ ట్రాప్లో మనం పడినట్లే. కాల్చింది పాకిస్తానీలు, గొడవలు రేపింది బంగ్లాదేశీలు అనండి, వాళ్ళని ఏమైనా అనుకోండి, నో ప్రాబ్లం. అంతేగాని మనతో పాటు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగేటువంటి ముస్లింలు అంటే మాత్రం ఇది సమంజసం కాదు, ఇది మంచి విధానం కాదు. అదేవిధంగా మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, సోదరులారా సోదరీమల్లారా, ఈ వీడియోని ఎక్కువగా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసినటువంటి వారికి షేర్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ మందికి యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా సోదరీమల్లారా, బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు గత 6 సంవత్సరాలుగా అల్లా దయ వల్ల అనేక మంది స్త్రీ పురుషులకు, పిల్లలకు, పెద్దవాళ్లకు తజ్వీద్తో ఖురాన్ చదివేటువంటి విధానం నేర్పించడం జరుగుతుంది. అల్లా దయ వల్ల ముఫ్తీ సాబ్ దగ్గర చదివినటువంటి పిల్లలు ఈ రోజున మదర్సాల్లో టీచర్ స్థాయిలో అల్హమ్దులిల్లా ఉండడం జరుగుతుంది. మీలో ఎవరైనా తజ్వీద్తో పాటు ఖురాన్ నేర్చుకోవాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.